యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లిలో శీతాకాల విడిదిలో భాగంగా పర్యటనకు దేశ ప్రథమ పౌరురాలు ద్రౌపది ముర్ము ఈరోజు పోచంపల్లిలో పర్యటించారు. పోచంపల్లి పర్యటనకు విచ్చేసిన ఆమె అక్కడ పోచంపల్లికి సంబంధించిన, అదేవిధంగా చేనేతకు సంబంధించిన అనేక స్టాల్స్ను ఆమె సందర్శించి అక్కడున్న చేనేత కార్మికులతోటి కొంత ముఖాముఖి అయ్యి వారి సమస్యలను, అదేవిధంగా చేనేతకు దేశవ్యాప్తంగా ఉన్న ఆదరణను ఆమె తెలపడం జరిగింది. సో ఈమె పర్యటనకు సంబంధించి పర్యటనలో భాగంగా మూడు ప్రత్యేకమైన ఆర్మీ హెలికాప్టర్లు హైదరాబాద్కి రావడం, హైదరాబాద్ నుంచి చే పోచంపల్లికి మూడు ప్రత్యేకమైన హెలికాప్టర్లలో అక్కడ నుంచి ఇరవై ప్రత్యేకమైన కార్లతో ఆమె పోచంపల్లిలో పర్యటించారు. సో ఈ నేపథ్యంలో ఆమె కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. పోచంపల్లి దుస్తులు, అదేవిధంగా చేనేత వస్త్రాలకు పెట్టింది పేరు, వీటిని చూస్తే నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఈ పోచంపల్లి ఉత్పత్తులను, చేనేత వస్త్రాలను ప్రపంచవ్యాప్తంగా అందించిన ఘనత పోచంపల్లికి దక్కుతుందని చెప్పడం జరిగింది. సో తొలుత అంటే ఇరవై కార్లతో బాలాజీ ఫంక్షన్ హాల్కు చేరుకున్న ఆమె అసలు అంటే ఈ పోచంపల్లిలో చేనేత వస్త్రాలను ఏ విధంగా తయారు చేస్తారు, వీటికి సంబంధించిన మగ్గాలు, అదేవిధంగా వీటికి వీటికి సంబంధించిన మెషిన్లను ఆమె ఫస్ట్ అంటే కార్మికులతో మాట్లాడి వాటిని పరిశీలించడం, వాటి పనితీరును అడిగి తెలుసుకోవడం, ఇవన్నీ జరిగిన తర్వాత ఇక్కత్ అదేవిధంగా కొన్ని రకాల చీరలను ఆమెకు బహుకరించారు అక్కడున్న అధికారులు, అదేవిధంగా కార్మికులు. ఇందుకు సంబంధించి వారందరితో ఆమె మాట్లాడిన తర్వాత స్టేజ్ నుంచి కార్మికులను, అదేవిధంగా చేనేత రంగాన్ని టార్గెట్ అంటే పాయింట్అవుట్ చేస్తూ ఆమె మాట్లాడడం జరిగింది. సో నిన్న అంటే ఈరోజు జరిగిన ఈ మొత్తం సమావేశంలో చేనేత పరిశ్రమకు ఉన్న ఆదరాభిమానాలు, ప్రపంచవ్యాప్తంగా చేనేతకున్న గుర్తింపు, చేనేతను కొన్ని కేంద్ర సంస్థలు కూడా గుర్తించడం, వీటన్నిటికి సంబంధించి ఆమె కొన్ని వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. మొత్తానికి కా చేనేత కార్మికులకు సంబంధించి వారికి ఉన్న సమస్యలను పరిష్కరించడం, అదేవిధంగా చేనేతను ప్రపంచవ్యాప్తంగా దీన్ని అభివృద్ధిలోకి తేవడంలో తన వంతుగా కృషి చేస్తానని కూడా చెప్పడం జరిగింది. ఇది చేనేత పరిశ్రమకు సంబంధించి పోచంపల్లిలో దేశ ప్రథమ పౌరురాలు ద్రౌపది ముర్ము చేసిన వ్యాఖ్యలు. కెమెరామ్యాన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, nalgonda.